ఆది కాణము ఇరవై మూడవ అధ్యాయము శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు శారా కణాను దేశమందలి హెబ్రోనను మృతి పొందెను అప్పుడు అబ్రాహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను తర్వాత అబ్రాహాము పొందిన తన భార్య ఎదుటి నుండి లేచి హేతుకుమారులను చూచి మీ మధ్య నేను పరదేశిని గాను పరవాసినిగానూ ఉన్నాను పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యంగా ఈయుడని అడగగా హేతుకుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దాని ఎందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఈయన్నోల్లని వాడు ఎవడను లేడని అబ్రహాము ఇచ్చి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలపడి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగిన మక్పేలా గుహను ఇచ్చినట్లు నా పక్షంగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యంగా ఇయ్యవలనని వారితో చెప్పాను అప్పుడు ఎఫ్రోను హేతుకుమారుల మధ్యను కూర్చుండి ఇత్తడి అని ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించి వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడినట్లు అబ్రహాంతో చెప్పిన ప్రత్యుత్తరం ఏమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుతున్నాను దానిలో నున్న గుహను నీకిచ్చుతున్నాను నా ఎదుట అది నీకిచ్చుతున్నాను మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుమనను అప్పుడు అబ్రాహాము ఆ దేశపు ప్రజలేదుట ఎదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించుము ఆ పొలము నాకు వెల ఇచ్చేదను అది నా యద్ద పుచ్చుకొని ఎడల మృతి పొందిన నా భార్యను పాతి పెట్టదునని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయను నాకు నీకు అది ఎంత మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుమని ఉత్తరం ఉత్తరమిచ్చను అబ్రాహాము ఇఫ్రోను మాట వినెను కాబట్టి హేతుకుమార్లకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రాహాము అతనికిచ్చెను అలాగ నా మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించి వారందరిలో హేతుకుమార్ల ఎదుట అబ్రాహామునకు స్వాస్థ్యంగా స్థిరపరచబడి ఆ తర్వాత అబ్రాహాము కనాను దేశంలో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతుకుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడను